హాయ్ అండి, welcome to Gruhalaxmi Creatives. ఇక్కడ చూస్తున్నారు కదా మా గార్డెన్ అంతా ఎలా పీకేశారో చూడండి. లోపల నుంచి నేను మార్నింగ్ వంట చేస్తున్నప్పుడు బయటకు వచ్చి చూస్తే మొత్తం ఇలా పీకేసేశారు.
ఆగురా. కడతాం దాంట్లో ఆగు.
చాలా పెద్ద తోట అన్నమాట. మీరు కూడా వీడియోస్ చూసే ఉంటారు. మొత్తము చిక్కుడు చెట్లు, వంకాయ చెట్లు, కాకరకాయ తీగ అయితే అలా దాని పోంటి కట్టెలు కట్టాం కదా, దాని పోంటి మొత్తం నిండగా ఉండింది. ఇక్కడ మునగ చెట్టు ఉంది కదా, ఇంత ఇంత పెద్ద మునగ చెట్లు. ఆ మునక్కాయలు అయితే కాయలేదు కానీ మునగ చెట్టు బాగా పెరిగింది. ఇంకా పచ్చిమిరపకాయలు, టమోటాలు, వంకాయలు, చిక్కుడు ఇక్కడ చూడండి, దానికి ఇంకా కాయలు ఉన్నాయి, పూత కూడా ఉంది. బట్ ఏం చేస్తామో అలాంటి పరిస్థితి వచ్చేసింది అనమాట, తీసేసుకోవాల్సి వచ్చేసింది. ఇక ఏంటి ఎందుకు తీసేసాము అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇది మేము ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఈ ప్లాట్ అయితే మాదే, మేము కొనుక్కున్నామని చెప్పేసి. అదంతా నీట్గా చేసేసి ఇప్పుడు కంపౌండ్ కట్టిస్తున్నాడు అనమాట మా ఆయన. దానికోసం అని చెప్పేసి మొక్కలన్నీ పీకేశాడు. ఇంకా సమ్మర్లో కట్టించుకుందాం అనుకున్నాము, కాకపోతే ఇంకా మా ఆయన అంతే, ఎప్పుడంటే అప్పుడు జరిగిపోవాల్సిందే. వర్క్ అయితే స్టార్ట్ చేయించారు చూడండి. ఇక్కడ ముగ్గు పోస్తారు కదా, జేసీబీ వచ్చేసింది అనమాట దోగడానికి. సో మా గార్డెన్ అయితే <laughs> పోయింది. ఇంకా చాలా బాధేసింది, మంచిగా చక్కగా కాసే చెట్లు తీసేస్తున్నాం కదా అని చెప్పేసి. ఇంకా ఏం చేస్తాం, ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి పోతుంది కదా, తప్పదు. ఇంకా ఇక్కడ రోడ్డుకున్న చెట్టు అన్నా ఇది కానిగ చెట్టు చాలా పెద్దగా అయ్యింది. అందరూ బండ్లు ఆపేవాళ్ళు అనమాట. దీని నిండా సమ్మర్ వస్తే ఒక 10-15 బండ్లు నిండగా ఆపేవాళ్ళు. ఆయన ఇది కూడా అడ్డం వచ్చేస్తుంది, దీన్ని కూడా తీసేద్దాం అంటున్నాడు. మేబీ పోవచ్చు ఇది కూడా. సో చూసారు కదా మా గార్డెన్ని ఎందుకు తీసేసాము అనేది. Video please like. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా వీడియోస్ అన్నీ చెక్ చేసి నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.